దేశవ్యాప్తంగా మహిళలు, మహిళా వైద్యులపై దాడులను అరికట్టేందుకు తక్షణ శిక్ష అమలయ్యేలా ప్రత్యేక చట్టాలు తేవాలని కలువాయిలో వైద్యులు మనస్వి, సరళ డిమాండ్ చేశారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో జూనియర్ వైద్యురాలపై అత్యాచారం ఘటనను నిరసిస్తూ నెల్లూరు జిల్లా కలువాయిలోని శివసాయి కళాశాల విద్యార్థులు కళాశాల నుంచి బస్టాండు సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం వైద్యులు మాట్లాడుతూ కోల్కతా ఘటన సభ్య సమాజం తలదించుకునే దురదృష్టకర ఘటన అని, మహిళా వైద్యురాలుపై అత్యాచారం అమానుషమని వైద్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్లు, మహిళా డాక్టర్లపై దాడులు అరికట్టడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయన్నారు. అత్యాచార ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం బస్టాండు సెంటర్ నందు మానవహారం చేసి స్టేవ్ జస్టిస్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మనస్వి. నేను ఒక వైద్య విద్యార్థిని. ఆగస్ట్ 9వ తేదీ కలకత్తాలో జరిగిన సంఘటనపై ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాము. అక్కడ 36 గంటలు డ్యూటీలో ఉన్న ఒక సెకండ్ ఇయర్ పీజీ వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేసి చంపేశారు. దానికి నిరసనగా ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనికి తెలపాలని అందరినీ కోరుకుంటున్నాము. దీనికి సపోర్టివ్గా శివసాయి కాలేజ్ స్టూడెంట్స్ అందరు ర్యాలీ చేస్తున్నందుకు చాలా thanks. ఇట్లా అందరి సపోర్ట్ కావాలి. జస్టిస్ జరిగేంత వరకు ఈ పోరాటం ఆపకూడదు.
జిల్లా కలువాయి మండలంలో శ్రీ శివసాయి జూనియర్ కళాశాల విద్యార్థులు ఈరోజు కలువాయి మండలంలో గ్రామంలో ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి ప్రధాన కారణం ఆగస్టు 9వ తేదీ కలకత్తాలో జరిగినటువంటి సంఘటన. దేశవ్యాప్తంగా ఒక పీజీ చదువుతున్నటువంటి విద్యార్థులపైన, మెడికల్ చదువుతున్నటువంటి విద్యార్థి పైన మనకు అత్యాచారం జరిగినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. నేటి సమాజంలో విద్యార్థులపైన, మహిళలపైన అత్యాచారాలు నానాటికి రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వీటిని అరికట్టేదానికి ఎన్నో రకాలైనటువంటి చట్టాలు ఉన్నప్పటికీ ఇవి చాప కింద నీరు మాదిగా సమాజంలో నేనేటికి అధికమవుతున్నాయి. వీటిని అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కొత్త చట్టాలు తీసుకుని వచ్చినప్పటికీ మానవులలో మార్పు రావడం లేదు. ఆ సంఘటన మనకు ఎంతో భయాందోళన కలిగిస్తుంది. విద్యార్థులు ఇంటి నుంచి బయటకు వచ్చి కళాశాలలో చదువుకొని మళ్ళా కళాశాలకు సేఫ్టీగా వెళ్తారన్నటువంటి ఉద్దేశం నేటి సమాజంలో కరువైనది. కాబట్టి విద్యార్థులుగా, ఒక కళాశాల ప్రిన్సిపల్గా నేను ఆ జరిగినటువంటి సంఘటనకు నేను ఎంతో చింతిస్తున్నాను. తర్వాత దీనికి నిర్బంధిస్తూ తర్వాత మా విద్యార్థులతో నేను ఈ కలువాయి మండలంలో ర్యాలీ నిర్వహిస్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. Churidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.